ఇది జర్మనీలోనే ఒక శ్మశాన వాటిక అనమాట. ఇది మనకి గార్డెన్ లాగా తలపిస్తూ ఉంటది. ఇక్కడ కూడా అందరు కూడా వచ్చి గార్డెన్ లెక్కనే ఆ, వాడుకుంటారు దీన్ని. ఇది ఒక శ్మశాన వాటిక, చాలా పెద్దగా ఉంటుంది. దాదాపు ఒక ఇరవై ముప్పై ఎకరాల పైన ఉందనుకుంటా, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. పెద్ద గార్డెన్ టైప్ ఉంటుంది అనమాట. దీనికి రోడ్లు, తర్వాత ఆ, మంచి పూలు పూలు ఆ, సమాధుల దగ్గర అనమాట. దీన్ని మెయింటైన్ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు మెయింటెనెన్స్కి అంతో ఎంతో వాళ్ళకైతే అక్కడ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు అనమాట. అక్కడ ఎప్పుడు ఒక గార్డెన్ లెక్క మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ సమాధుల దగ్గర ఎప్పుడు పూలు పెట్టి ఆ పూలకి నీళ్లు పోసినందుకు వాటికి గనక మంత్లీ ఇంత ఇస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ వారసత్వం ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు కనుక అది వాళ్ళు ఇలా మెయింటైన్ చేయడం కోసం డబ్బులు ఇస్తూ ఉంటారు అనమాట వాళ్ళకి. వీళ్ళు కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ చనిపోయిన రోజు, బర్త్డే రోజు ఇట్లా వెళ్ళి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. అంటే మనం రోడ్ సైడ్ మనం అంటాం కదా, రోడ్ సైడ్ అయితే ఒక రేటు, వెనకైతే ఒక రేటు అన్నట్టు ఇక్కడ శ్మశాన వాటికలో కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ముందే ఇక్కడ వాళ్ళు చనిపోకముందే వాళ్ళు ఎక్కడ ఉండాలనేది డిసైడ్ చేసుకొని అక్కడ ఆ ప్లేస్ అయితే వాళ్ళు ముందు కొనుక్కుంటారన్నమాట. ఇక్కడ అంటే కొనుక్కోని వాళ్ళని తీసుకుపోయి కూడా వాళ్ళని కూడా కొనుక్కోకపోతే లేదా అంటే ఉంటుంది, అక్కడ కూడా ఉంటుంది, కానీ అది వేరే ప్లేస్లో ఉంటుంది. మామూలుగా ఎక్కువ వాళ్ళు మాకు ఈ పర్టికులర్గా ఈ ప్లేసులనే మమ్మల్ని ఖననం చేయాలనేది ఉంట ఉన్న అనుకున్నారనుకోండి, ఆ ప్లేస్ వాళ్ళు డిసైడ్ చేసుకుంటే వాళ్ళు రేట్ వేస్తారు అనమాట. ఇక్కడ లక్షల్లో ఉంటుంది రేటు కూడా, లక్షల్లో ఒక్కొక్క ప్లేస్ని బట్టి లక్షల్లో రేట్ అయితే ఉంటుంది. వాళ్ళు ప్లేస్ కూడా ముందే కొనుక్కుంటారు అనమాట. చనిపోక ముందే ఇక్కడ ఆ ప్లేస్లో కొనుక్కుంటారు. చూసారు కదా, ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క గార్డెన్. ఇక్కడ చూసారా రూముల టైప్ ఉంటుంది. ఇవి కూడా అవి అనమాట, వాళ్ళని ఖననం చేసిన ప్లేసెస్ అనమాట. అవి రూమ్స్ ఇట్లా రకరకాల. ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంటుంది. ఈ రోడ్ సైడ్ ఇక్కడ అంటే ఇంకా కాస్ట్లీ ఉంటుంది. అట్లా ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయన్నమాట వాళ్ళకి. ఆ ప్లేస్లో వీళ్ళు ముందే డిసైడ్ చేసుకుంటారు అన్నమాట. చూసారు ఎట్లా ఉందో పార్క్ ఇది. మన ఎవరు కూడా శ్మశాన వాటిక అనుకోరు, మంచిగా పార్కులో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది. ఇక్కడ ఒక రేట్ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ముస్లిమ్స్ది ప్లస్ వీళ్ళది కలిసి ఉందన్నమాట. ఒకే శ్మశాన ఏరియాలో ఒక పక్క చూసారా, ఇదంతా ముస్లిం వాళ్ళే అనమాట. ఇక్కడ కూడా వాళ్ళు కొనుక్కోవాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్మశాన వాటికలో నా పర్టికులర్గా నేను నన్ను ఈ ఏరియాలోనే ఖననం చేయాలని అనుకుంటే ఆ ఏరియాలో ఆ ఉన్న రేటును బట్టి వాళ్ళు ముందే డబ్బులు పే చేస్తారు. దాన్ని బట్టి వాళ్ళకి ప్లేసు కేటాయిస్తారనమాట. చనిపోయిన తర్వాత అదే ప్లేస్లో వాళ్ళని ఖననం చేయడం జరుగుతుంది అనమాట.